కట్టా చూసి నమ్మాలి నా క్రిస్పూర్ నోలేని ఎవడన్నా నాగా నాగార్శ్వ ముందు ఆడేవాడన్నా ఆడేవాడు అన్న నాగా నాగర్షిన్ ముందు ఆడేవాడు పట్టే బాధగాడన్నా నేషనల్ బ్యాంక్ ఆసమ్ దాని తర్వాత మహాభారతం నుంచి చిన్న పార్ట్ తీసుకొని యూనో ఆబ్వియస్లీ యూనో సిక్స్ థౌజండ్ ఇయర్స్ ఆఫ్టర్ వాట్ మహాభారత్ వార్ ఎండెడ్ సినిమా చూపిస్తారు లాస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే నెవర్ ఎవర్ సీన్ ప్రభాస్ అవతార్ ఉంది సినిమాలో ప్రభాస్ ఎలివేషన్ ప్రభాస్ ఎలివేషన్ అద్దరిపోయింది ఇలాంటి ఎలివేషన్ ఎప్పుడు లేదు ద బెస్ట్ పార్ట్ అబౌట్ ద మూవీ ఇస్ అమితాబ్ బచ్చన్ కి అమేజింగ్ రోల్ ఉంది లెక్క కొన్ని కొన్ని క్షణాలు అనిపిస్తుంది అమితాబ్ బచ్చన్ ఓవర్ పవర్డ్ ప్రభాస్ అని లాస్ట్ వరకు అనిపిస్తుంది బట్ లాస్ట్ లో విశ్వరూపం చూపిస్తారు ప్రభాస్ ది సినిమా అదిరిపోయింది చాలా నెగిటివ్ రివ్యూస్ వస్తాయి లేకపోతే స్లో అని రివ్యూస్ వస్తాయి కాకపోతే మహాభారతం లాంటి సినిమాని స్టోరీని చూపించాలంటే యూ హ్యావ్ టు టేక్ టైం అందరికీ అర్థం అవ్వాలంటే మెల్లగా చూపించాలి బట్ ఫైనల్ గా వెన్ యూ సీ దౌట్పుట్ సినిమా అదిరిపోయింది అదిరిపోయిందంటే అదిరిపోయింది వెన్ ఫ్యాన్స్ కమౌట్ బి రియలీ రియలీ హ్యాపీ స్టార్టింగ్ లో అనిపిస్తుంది ఏంది ప్రభాస్ ఇలా ఉన్నాడు ఎంత స్లోగా చూపిస్తున్నారు అది ఇది బట్ వెన్ ఇంటర్వెల్ క్లైమాక్స్ హ్యాపెన్స్ యూ విల్ బి అమేజ్ ప్రభాస్ కి ఇలాంటి క్యారెక్టర్ రావడం ఎస్పెషలీ నెక్స్ట్ పార్ట్ అయితే అదిరిపోతుంది ఫ్యాన్స్ కి పండగ కమల్ హసన్ వెరీ ఫ్యూ సీన్స్ లో ఉన్నారు బట్ కమల్ హన్ సీ Amazing and the best part is Amitabh Bachchan. Awesome. Thank you. Amazing screenplay. Amazing super. direction. Climax coming. Amazing. Oh yeah, next level only. Peaks, peaks. peaks last 45 minutes. Jai Re Basta. First day 200. Ohh, baka. Jai Re Basta. And last, Indiabazar, you know? I do Andhra Gold baka. సూపర్ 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 మూడు వేల కోట్లు ప్రభాస్ పక్క రికార్డ్ రాజమౌళిని వాడిలో అర్జున్ రెడ్డిని వాడిలో ప్రతి ఒక్క క్యారెక్టర్ ఏడ మిస్టేక్ కాకుండా ఆ దేవ్ చూపించే పద్ధతి మాత్రం సూపర్ అంటే సూపర్ సెకండ్ హాఫ్ మాత్రం ఓ ఆర్గనైజేషన్ సూపర్ ఫైట్స్ అమితాబ్ బచ్చన్ తో కానీ ప్రభాస్ కానీ మస్తు కొట్లాడుకుంటారు లాస్ట్ కి ప్రభాస్ సూపర్ పద్ద సూపర్ సూపర్ ఈసారి మూడు వేల కోట్లు పక్కా సూపర్ అసలు మన ఇండస్ట్రీలో ఇంతవరకు ఇండియన్ ఇండస్ట్రీలో ఇట్లాంటి మూవీ లేదు గారు హిట్ అవుతుంది అంత సినిమా సూపర్ అన్న క్లైమాక్స్ అడ్డిపోయింది సూపర్ మొత్తం చూస్తుంది మన ఇండియా ఇండియా అంటే ఏంది మన ఇండియా మన అంటే మహాభారతం లేని అసలు ప్రపంచం లేదు మంచి వైపు ఇచ్చారు మంచి ఎలివేషన్స్ ఉన్నాయి వేరే లెవెల్ ఎలివేషన్స్ మైండ్ బ్లాక్ మైండ్ అసలు మైండ్ మంచి మంచి ఎక్స్పీరియన్స్ అంతా రోండి ఫుల్ ఎంజాయ్ చేస్తారు వేరే లెవెల్ సూపర్ సూపర్ అంటే

ప్రభాస్ ఎలివేషన్స్ అయినా ప్రభాస్ బాగా యాక్ట్ చేశారు మీతో అందరూ బాగా యాక్ట్ చేశారు एकदम హైలైట్ క్యారెక్టర్ హాలీవుడ్ రేంజ్ మినో తాస్రోజ్ కస్ వారి కోని రికార్డ్స్ కోని రికార్డ్స్ మీకు స్టాండింగ్ ఆఫీసర్ నాగశ్విను ఎక్స్‌ప్రెస్ చేస్కోనింత ఫీలింగ్స్ నేను అంటున్నా వన్ ఆఫ్ ద బెస్ట్ మైండ్ బ్లోయింగ్ ఎర్బొచ్చేసే లాస్ట్ లో ప్రభాస్ అన్లిమిటెడ్ ఎక్స్ప్రెండ్ అయ్యా సూపర్ అంటే రివీజ్ చేయలేం క్లైమాక్స్ జస్టిస్ సినిమా ఎంతో బాగుందంటే నాకు ఈజీలీ మీరు రాసి పెట్టుకోండి నేను ఇక్కడే ఉంటా థౌసండ్ క్రోజ్ కొట్టకపోతే నా పేరు మర్చేస్తాను నేను పెట్టే తీసుకోండి నా దగ్గర టెన్ థౌసండ్ రూపీస్ తీసుకోండి నా దగ్గర నేను థౌసండ్ క్రోజ్ కొడుతుంది మూవీ బాబు సినిమా అయితే నింపేశ్వర ప్రభాస్ అంటే మినిమం ఉంటారు రా బాబు రాముడు భీముడు ప్రభాస్ అన్న కర్ణుడు కర్ణుడు సూపర్ ఉందా రాము కిరాక్ మొత్తం బాక్స్ ఆఫీస్ బద్దలైపోయింది ఇండియన్ హిస్టరీలోనే ఇది కిరాక్ మూవీ అన్న క్లైమాక్స్ అయితే వేరే లెవెల్ రాముడు భీముడు ప్రభాస్ అన్న కర్ణుడు చాలా బాగుంది పక్క హండ్రెడ్ డేస్ పక్క థౌసండ్ క్రోడ్స్ ప్రభాస్ యాక్టింగ్ మాత్రం పీక్స్ చాలా మంది కెమెరాస్ ఉన్నాయి మస్ట్ వాచ్ అమితాబ్ బచ్చన్ కానీ కమలాసింగ్ కానీ అందరు ఇచ్చి పడేశారు పక్క హండ్రెడ్ థౌసండ్ క్రోడ్స్ పక్క పాల్ రికార్డ్స్ బ్రేక్ అయిపోతాయి ఇంకా అందరూ కెమెరేస్ అయితే చాలా బాగున్నాయి ట్విస్ట్లు అన్నీ చాలా బాగున్నాయి పీచర్ కూడా చాలా బాగుంది ఇంకా సూపర్ హిట్ మూవీ ఫ్యామిలీ ఐడెన్స్ కూడా సూపర్ సూపర్ ఎక్సలెంట్ పబ్లిక్ టాక్ ఫస్ట్ నార్మల్ గా స్లోగా నచ్చింది బట్ ఫస్ట్ ఆఫ్ కూడా ఎందుకంటే మన ఇంట్రడక్షన్ కాబట్టి సెకండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రీమ్ అండ్ ఎక్స్ట్రీమ్ హాలీవుడ్ కాదు దాని అమ్మ మిన్నడు ఉన్నాయని ఏం కాదు అసలు ఈసారి బాహుబలి కాదు బాహుబలికి తోపు వచ్చింది వాడు మొగడు వచ్చినట్టు గట్టి వచ్చేసింది ఈసారి ఈసారి బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోయినట్టు అంతే ఈసారి చెప్పినట్టే ప్రభాస్ ఈసారి హాఫ్ ఓడిపోయింది లేచిపోయింది ఎక్స్పెక్టెడ్ ఇదే అల్టిమేట్ అసలు హాలీవుడ్ కూడా రాదు బ్లాక్ బస్టర్ ఏంటంటే మన డైరెక్టర్ మన తెలుగు ఇండస్ట్రీలో టూ టాప్ టూ డైరెక్టర్స్ మాడారు ఇందులో హాలీవుడ్ టాలీవుడ్ మొత్తం అందరూ హీరోస్ ఇందులో ఉన్నారు ప్రభాస్ యాక్టింగ్ వేరే లెవెల్ లెవెల్లో కి మామూలు లేదు థియేటర్ లేదు అరుపులే అరుపులు మినిమమ్ బావల్ టూ రికార్డ్ బ్లాస్టర్ బ్లాక్ బస్టర్ అసలు బ్లాక్ బస్టర్ అంటే ప్రవాసన్న యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ మాట్లాడుకోలేము దాని గురించి అంత బాగుంది యాక్టింగ్ పరంగా కానీ ప్రవాసాన్న ఇచ్చే ఎలివేషన్స్ ప్రతి త్రీడీలో ఇంకా వేరే లెవెల్ కనిపిస్తుంది అనుకుంటున్నా నెక్స్ట్ నెక్స్ట్ త్రీడీ ఉంది వెళ్తున్నా వేరే లెవెల్ అసలు సినిమా మాత్రం బ్లాక్ బాస్టర్ అని చెప్తే కలిగింది చూపెట్టచ్చు బ్లాక్ బాస్టర్ అంటే కలిగి చూపెట్టచ్చు అశ్వత్థామ క్యారెక్టర్ నెక్స్ట్ లెవెల్ అసలు ప్రవాసన్న మొత్తం ఆయన ఎలక్ట్రిక్ వాళ్ళతో మొత్తం పవర్స్ యూజ్ చేసుకుంటే అశ్వత్థామకి ఓన్గా ఆయన పుట్కతోనే వస్తాయి మళ్ళీ బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్ ఇగా దీని గురించి ఎంత చెప్పినా తక్కువే కలికి గురించి ఎంత చెప్పినా తక్కువే ఎంత ఆడర్ థియేటర్ మొత్తం హౌస్ ఫుల్ బ్లాక్ బస్టర్ థియేటర్స్ అన్న అందరూ ఎంజాయ్ చేస్తారు అంతే రాజమౌళి గారు ఉన్నారు రామ్ ఉన్నాడు ఆర్జీబి ఉన్నాడు దుల్కర్ గారు ఉన్నారు బ్లాక్ బస్టర్ ఇద్దరు అమితాబ్ కొట్టుకుంటే ఎలా ఉంటది అన్న సినిమా మాత్రం సూపర్ ఖచ్చితంగా మన తెలుగు సినిమా కాదు ఇండియా సినిమా కాదు ఇది ఖచ్చితంగా ఒక హాలీవుడ్ సినిమానా సినిమా చూస్తే మనకు అనిపిస్తుంది అరే మన నాగర్షున్ కూడా అన్నారు మనం హాలీవుడ్ పోతే తప్పేంటి అన్నారు ఆయన ఖచ్చితంగా హాలీవుడ్ కాదు తన అమ్మ మాముడు కూడా పైనే పోయినా మాత్రం సూపర్ సూపర్ అన్నా ప్రతి ఆర్టిస్ట్ మంచిగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సాటిస్ఫై చేసారనా ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మన ఇప్పుడున్న ప్రస్తుత జనరేషన్ కి అరే అశ్వత్థాం అంటే ఇలా ఉంటాడు అంటే చూపించారనా కానీ లాస్ట్ ఫైనల్లో మన ప్రభాస్కి కి ఒక మైథాలజీలో ఒక క్యారెక్టర్ ఉందనా అది సినిమా చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది ఒక క్యారెక్టర్ మన ప్రభాస్ కూడా సూపర్ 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 ఉంది అన్న సినిమా ఇంకొకటి మన రాజమౌళి రాజమౌళి గారు ఉన్నారు మన అమితాబ్ బచ్చన్ ఉన్నారు సూపర్ ఉంది అన్న మన ప్రభాస్ ప్రభాస్ గారు మైథాలజీలో ఒక క్యారెక్టర్ ని తీసుకున్నారు అన్న ఇప్పుడున్న సినిమాకి అది సినిమా చూస్తే కానీ మనకు అర్థం కాదన్న ప్రభాస్ విజయ్ విజయ్ దేవరకొండ మస్తున్నాడు రామ్ గోపాల్ వర్మోడు ఎస్ ఎస్ రాజమౌళుడు అందరూ ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమాలో దుల్కర్ సల్మాన్ ఉన్నాడు అన్న సూపర్ సూపర్ అన్న బ్రహ్మానందం కామెడీ సూపర్ ఉంది ఈ రోజు మనం ఒకటే ఒకటేనా ఈ సినిమాని ఎవరైతే మన తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అంటే పడనాలు దీన్ని అంటే సినిమా బాగాలేదని ప్రమోట్ చేస్తారు కానీ ఈ రోజు మనందరం ఒక తెలుగుడిగా ఈ సినిమాకు చూసి ఖచ్చితంగా థ్యాంక్ యూ నాగశ్వన్ థ్యాంక్ యూ ప్రభాస్ అన్న కట్అట్ చూసి నమ్మాలి మూవీ అయితే మెంటల్ బ్రో అసలు క్లైమాక్స్ ప్రీ క్లైమాక్స్ ఇంటర్వెల్ కంటే ముందు ఎలివేషన్ ఇచ్చిన అయితే ఆన్ టాప్ అది అందరి ఎవ్రీ యాక్టర్కి వచ్చింది ఒక్కొక్క ఎలివేషన్ ఇంకా ప్రభాస్ చెప్పేదే లేదు కట్అవుట్ అయితే క్రేజీ తర్వాత బెస్ట్ కట్అవుట్ క్రేజీ కట్అవుట్ ఇంకా ఇంకా ఎండింగ్ అయితే బెస్ట్ అవుట్ ఆఫ్ ది వరల్డ్ అది ఇంకా చెప్పేది లేదు జే రెడ్ స్టార్ అంతే ఇంకా అన్న నా వాయిస్ పోయిందన్న అసలు నాగి అంటే గాడ్ గాడ్ కాడే నాగి అన్న అమ్మా ప్రమోషన్స్ లేవని నేను డిసప్పాయింట్ అయ్యాను బట్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఈ తో పని లేకుండా అంత మంచి బెటర్ క్వాలిటీ ఇచ్చారు లైక్ స్టార్టింగ్ అండ్ ఎండింగ్ వెరీ ఇంపార్టెంట్ సినిమాకి స్టార్టింగ్ అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళండి ఖచ్చితంగా వన్ ఆఫ్ ద టాప్ నాచ్ అవుట్పుట్ ఫ్రమ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నాగార్షన్ నుంచి నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ థ్యాంక్ యూ రాజమౌళి మంచి చేసింది బ్రో రాజమౌళి ఏంది బ్రో అసలు రాజమౌళి అసలు కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఓగుంటే ఇక్కడ నాగార్షన్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ కంప్లీట్గా ఇక్కడ హాలీవుడ్ బాలీవుడ్ టాలీవుడ్ కాదు ఇది ప్రభాస్ వుడ్ అంతే టాలీవుడ్ బాలీవుడ్ హాలీవుడ్ కాయో వుడ్ ఏ పూరా వుడ్సే ఇక్కడ లయన్ వుడ్ ప్రభాస్ వుడ్ అంతే రాజులకే రాజు స్టార్లకే స్టార్ జై ప్రభాస్ మెయిన్ మహాభారతం ఫ్యాన్స్ అంటే బ్రో మహభారతం ఫ్యాన్స్ పక్కా చూడాల్సిన మూవీ అది లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్ బయ్యా నేను ఏ సినిమాకి ఇంత మత్తుకోలేదు నిజంగా సీరియస్లీ ఐఎమ్ నాట్ ఏ ప్ర నాట్ ఏ ప్రభాస్ ఫ్యాన్ యాక్చువల్లీ డయర్ ఫ్యాన్ ఆఫ్ పిఎస్పీకే బట్ నేను మా పవన్ సినిమాకి కానీ ఇంత ఎంజాయ్ చేయలేదు సీరియస్లీ చెప్తున్నా పవన్ కానీ సినిమా కానీ ఇంత ఎంజాయ్ చేయాలి అంటే లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఎందుకంటే నేను మహాభారతం ఫ్యాన్ మేమీ అసలు లాస్ట్ ఫార్టీ మినిట్స్ ఉంది అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేను అసలు నా కెరీర్లో ఇంత వన్ ఆఫ్ ద బెస్ట్ ఎక్స్పీరియన్స్ నాకైతే నోరు ఏంది బ్రో మామూలుగా లేదు మూవీ అయితే నెక్స్ట్ ఇయర్ ఉంది మూవీ పక్కా చూడండి నిజంగా చెప్తున్నా బ్రో రాజమౌళి కుళ్ళు కొట్టాడు తెలుసా సీరియస్లీ సీరియస్లీ రాజమౌళి చాలా ఫీల్ అవుతాడు తెలుసా నేనేమో నేను కానీ ఎక్స్ప్లెక్ట్ చేసిన ఆ విషయం కొడతాడా కొట్టడా కొడతాడా కొట్టడా అనుకున్నా గానీ మించిన బ్రో రాజమౌళి మించే వచ్చిండు ఇండస్ట్రీకి అది మళ్ళీ తెలుగు ఇండస్ట్రీకే వచ్చిండు చూడు మనకి బెటర్ అయింది ఎందుకంటే గ్రేటెస్ట్ షో తెలుగు ఇండస్ట్రీలో గ్రేటెస్ టూ డైరెక్టర్స్ అంటే మన చెప్పుకోవచ్చు ఘోరంగా ఒక తెలుగు ఫ్యాన్ లాగా చెప్పుకోవచ్చు గట్టిగా అది బాస్ ఫ్యాన్ చెప్తున్నా మెంటల్ ఆఫ్టర్ బాహుబలి సలార్ గిలార్ కాదు కర్నూలు లాస్ట్లో కర్నూడు స్కోయర్ అయిపోద్దు వస్తాడు ఆ సీన్ ఉంటుంది మెంటల్ మెంటల్ వస్తుంది అయిపోతుంది కృష్ణపూర్ నోలేని నాగార్ ముందు ఆడేవాడు నాగా నాగర్శుని ముందు ఆడేవాడు పట్టే బాధకాడన్న ఇగో నిన్నీ ఒరే అంటే ఆడే ఉంటుండే నుంచో సినిమా తీసింది కానీ మనోడు జాబ్ చేస్తా ఉన్నా ఇంత చూసిండంటే అసలు అన్న బరాబర్ వరల్డ్ బెస్ట్ సినిమా ఏదైనా ఉంటే మన కలికి వస్తా అన్న మార్వల్స్ కి పోటీ వాడని వచ్చాడు మన తెలుగు ఇండస్ట్రీ తప్ప ఏది రాలేదన్న బాలీవుడ్కి రాలేదు అట్లుంది అన్న సినిమా అయితే కోమా కాదన్న మిగతా వాళ్ళు మొత్తం కోమలకు వెళ్ళిపోతా ఈ సినిమా వస్తే అట్లాంటిది థియేటర్ మొత్తం ఇది రాజమౌళి అనుకోండి రాజమౌళి జస్ట్ ఒక మెట్ ఎక్కిచ్చిండు ఈయన మాత్రం మనకి ఏకంగా బాల్కనీ బాల్కనీ ఎక్కిచ్చిండు మన తెలుగు ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ కట్ అవుట్ అంటే మనకి ఇప్పటిసారి కంపల్సరీ మన ప్రభాస్ అన్నీ గుర్తు అన్న